Hi friends, ఎలా ఉన్నారు అందరూ? సో అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి. సో అనుకోవచ్చు అదేంటంటే దీపావళి అయిపోయి టూ డేస్ అవుతుంది, ఇప్పుడు హ్యాపీ దీపావళి అంటున్నారు అనేసి. సో నేను ఆ రోజు వ్లాగ్ చేశాను కానీ అది పెట్టలేదు. ఎందుకంటే చిన్న వర్క్ ఉండే, అందుకే అది పెట్టలేదు. సో అందుకే ఈరోజు పెడుతున్నాను. సో అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నేనైతే దీపావళిని ఎంజాయ్ చేయలేదు, ఎందుకంటే మా ఇంట్లో డాగ్ ఉంది కాబట్టి దాన్ని చూసుకోవాలి. సో ఒక పెట్ పేరెంట్గా నేనే ఇంకా దీపావళిని సెలబ్రేట్ చేసుకుంటే మిగతా వాళ్ళు నన్ను చూసి ఏం నేర్చుకుంటారు అనేసి నేను సెలబ్రేట్ చేయలేదు దీపావళిని. సో మేము గత త్రీ ఇయర్స్గా మేము దీపావళిని సెలబ్రేట్ చేసుకోలేదు. ఎప్పుడైతే మా చిన్నిగాడు మా ఇంట్లోకి వచ్చిండో అప్పటి నుంచి మేము అంటే మాకు అర్థమైంది ఒక పెట్ పేరెంట్గా ఒకవేళ మనం దీపావళి సెలబ్రేట్ చేసుకుంటే మనకి ఆనందం ఏమో కానీ స్ట్రీట్స్లో ఉండే డాగ్స్కి లేకుంటే మనం పెంచుకున్న డాగ్స్కైనా ఆ సౌండ్స్ తోటి వాటికి ఎయిర్లో అనేది పెయిన్ వస్తుంది, చెప్పలేం కదా వాళ్ళకి ఏమైతుంది సడన్గా అనేసి. సో అది నేను ఆలోచించి నేను ఎప్పటికీ ఇక దీపావళి అంటే మేము చేసుకుంటాం నార్మల్గా దీపాలు గిట్లా పెట్టేసి రంగులు గిట్లా వేసి చేసుకుంటాం, కానీ మరి అంతగా ఏం చేసుకోము సెలబ్రేషన్స్. అవి కాకర పుల్లలు తీసుకొచ్చి దాన్ని కాల్చి పీల్చి అదంతా కాదు. సో అదంతా అయిపోయిన తర్వాత మా చిన్నిగాడి ఇంట్లో పెట్టేసి మేము ఉండే ఏరియాలో సర్దార్ జరిగింది. నిజంగా గాయస్ అసలు ఎట్లా అంటే ఎట్లా జరిగింది, షాక్ అయిపోయి నేను ఫస్ట్ టైం చూడడం అది. ప్రతి వీడియోలో ఫస్ట్ టైం ఫస్ట్ టైం అంటాను కదా, సో నిజంగానే నేను ఫస్ట్ టైం చూస్తాను అది చూసిన. చాలా బాగుండే, కానీ టైము అంటే నేను వెళ్ళిన టైంకి అట్లా. సో మేము వెళ్ళేసరికి అంతా వాళ్ళ ఏమంటారు బఫెలోస్ని తీసుకువచ్చి అందరూ చేస్తున్నారు, కానీ అసలైనది స్టార్ట్ అవ్వడానికి టైము టూ అవ్వచ్చు అనేసి అన్నారు, నైట్ టూ అవుతుంది అనేసి అన్నారు. సో ఆ టైం వరకు ఏముంటాం అనేసి ట్వెల్వ్ వన్ వరకు ఉన్నాము. తర్వాత ట్వెల్వ్ థర్టీకి అట్లా వచ్చేసాను నేను. వచ్చేసి ఇంకా ఆ టైంకి నేను డిన్నర్ చేసిన. సో డిన్నర్ చేసేసి తినేసి పడుకున్నాను. సో తెలిసిన వాళ్ళు ఉంటే ఆ వీడియోస్ అన్ని షేర్ చేశారు మాకు. సో నేను కూడా కొన్ని వీడియోస్ తీసుకున్నాను, అవి కూడా షేర్ చేస్తాను మీకు నేను. అండ్ అందరైతే బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. సో వీడియో చూసి ఎంజాయ్ చేస్తారనేసి అనుకుంటున్నాను. So keep watch my video and please subscribe చేసుకోవచ్చు కదా. Thank you, thank you for watching my video. So ఇది నేనే అన్నమాట, చూసి ఏం భయపడకండి. సో ఇది వీడియో. వామ్మో చూడండి మీరు అసలు చూస్తే మీకు షాక్ అయిపోతారు. ఎంత లైటింగ్స్ అంటే అంత లైటింగ్స్, చాలా అంటే చాలా బాగా జరిగింది. అంత లైటింగ్స్ పెట్టడం అంటే ఉండాలి బాగానే. సో చాలా మంది జనాలు కూడా వచ్చారు, చూసి ఎంజాయ్ చేసినాం. కానీ ఆ జనాలలో ఇక తొక్కిసలాట ఎట్లుంటుందో మీకు కూడా తెలుసు కదా. సో నేను చాలా సేపు వరకు దాన్ని చూసి అక్కడే ఉన్నాను. మిగతా వీడియో అంతా నేను కంటిన్యూ చేస్తాను, మీరు చూడండి. మధ్య మధ్యలో కొన్ని ఫొటోస్ కూడా పెట్టాను, అవి కూడా చూడండి. అంటే అక్కడ ఎద్దులని తీసిన ఫొటోస్ అవన్నీ కూడా పెట్టాను నేను. ఎద్దులు కూడా అసలు ఎట్లున్నాయి అంటే ఒక్కొక్కటి అమ్మో అసలు చూస్తేనే షాక్ అయిపోతారు మీరు, అంత పెద్ద పెద్దగా ఉన్నాయి అసలు. వాటిని కాలనీ అంతా తిప్పింది, మేమున్న కాలనీ మా పక్క కాలనీ అంతా కూడా తిప్పారు. సో అట్లా జరిగింది అన్నమాట. ఇంకా ఇక్కడ నుంచి వీడియో అయితే నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వను, సో మీరే చూడండి, ఎందుకంటే ఆ సౌండ్స్ తోటి మీకు వినిపించదు కావచ్చు నా వాయిస్. సో మిగతా వీడియో అంతా నేను కంటిన్యూ చేస్తాను, మీరే చూడండి. అక్కడ జోక్ ఏంటంటే వాళ్ళు హాకీ పట్టుకొని డ్యాన్స్ చేస్తున్నారు. అసలు ఎందుకు అట్లా చేస్తారో నాకు కూడా తెలియదు, కానీ చాలా నవ్వుకున్నాను నేనైతే. అంటే ఫస్ట్ టైం చూడడం ఎవరైనా హాకీ పట్టుకొని డ్యాన్స్ చేస్తారా అనేసి. సో అదే అన్నమాట.
All India gold medalist instrument కనబడుతున్నాయి. లక్ష రూపాయలు తబలా, లక్ష రూపాయలు ఫ్లాగ్ ఉంటుంది, రెండు లక్షల కీబోర్డ్ ఉంటుంది.
ఆ పోతుల దగ్గర హరీష్ జాగ్రత్త, పిల్లలు ఎవరెవరు జాగ్రత్త, కొద్దిగా ఆ పోతుల దగ్గర నుంచి పక్కన చెప్పండి అందరినీ. కొద్దిగా స్టేజ్ పైన కూడా అందరూ కింద పడతారు, దయచేసి దుబ్బకురు. స్టేజ్ మీద కూడా ఎవరు దుబ్బకురు. పోతుల దగ్గర నుండి కొద్దిగా వెనకాల జరగాలి దయచేసి అందరూ. ఎమ్మెల్యే సార్ రెండు నిమిషాలు మాట్లాడవలసి కొద్దిగా పూజా కార్యక్రమం జరుగుతుంది. దయచేసి పోతుల దగ్గర నుండి కొద్దిగా వెనకాల జరగాలి అందరూ. పోతుల దగ్గర నుండి కొద్దిగా వెనకాల జరగాలి దయచేసి. పూజా కార్యక్రమం జరుగుతుంది, కొద్దిగా లైటింగ్ ఉంది, ప్లీజ్ దయచేసి కొద్దిగా వెనకాల జరగాలి అందరూ. పిల్లలు కొద్దిగా దయచేసి కొద్దిగా వెనకాల జరగాలి. వెనకాల నుండి దొబ్బకాడు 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 కొద్దిగా దయచేసి పోలీసు వారితో దయచేసి ఒక విజ్ఞప్తి, పోతుల దగ్గర నుండి కొద్దిగా ప్లీజ్ అందరినీ వెనకాల జరపాలి ప్లీజ్. దయచేసి అందరినీ వెనకాల జరపాలి ప్లీజ్. పోతుల దగ్గర నుండి ప్లీజ్ పోలీసు వాళ్ళకి విజ్ఞప్తి ప్లీజ్. కొద్దిగా పబ్లిక్ ని కొద్దిగా పోతుల దగ్గర నుండి దూరం జరపాలని ప్లీజ్. కొద్దిగా వెనకాల జరపాలి అందరూ, కొద్దిగా వెనకాల జరగాలి. అయ్యా ఆ డీజే డీజే ఆపాలి కొంచెం, డీజే ఆపాలి, డీజే డీజే ఆపాలి కొంచెం, డీజే ఆపాలి, డీజే డీజే సౌండ్ బంద్ చేయాలి కొంచెం. ఏ హలో ఏ బాబు డీజే బంద్ చేయ, డీజే బంద్ చేయ, డీజే బంద్ చేయ, డీజే డీజే బంద్ చేయ కొంచెం బంద్ చేయ. హలో తమ్ముడు కొద్దిగా రెండు నిమిషాలు రెండు నిమిషాలు రెండు నిమిషాలు బంద్ చేయకు. దయచేసి ఇక్కడ ఆర్కెస్ట్రా దిగాలి తమ్ముడు, ఆర్కెస్ట్రా దిగాలి ప్లీజ్. మానిటర్ గోపాల్ మానిటర్ మానిటర్ ఆన్ చేస్తా. ఓకే, ఆర్కెస్ట్రా దిగాలి తమ్ముడు. డీజే ఆపలేదు.